Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. Seven zero one three eight zero triple nine six.
Waqf board చాలామంది ఎప్పటి నుంచో రెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఒక వక్ఫ్ బోర్డ్కి ఒక మసీదో దర్గాకు సంబంధించిన ఒక అంగడి ఉంటే బయట మార్కెట్లో పదిహేను వేలు రెంట్ ఇస్తే దీనికి రెండు వేలు మూడు వేలు ఇస్తున్నారు. ఈ ఇన్కమ్ జనరేషను ఎక్కడైతే ఇన్కమ్ స్టార్ట్ అవుద్దో అక్కడే అక్కడే అంతమైపోతూ ఉంది. అందుకోసం ఒక రెంట్ రివ్యూ కమిటీని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చే రెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాదాపు కనీసం ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరగద్దని అంచనా వేస్తున్నాం. ఆ రెంట్ రివ్యూ జరిగితే కానీ మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో దాదాపు పదమూడు వందల షాప్స్ ఉన్నాయి మా డైరెక్ట్ మేనేజ్మెంట్లో, వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో. ముందు డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉండే షాప్స్ పైన దృష్టి పెడుతున్నాము. సో దాన్ని రెంట్ రివ్యూ ద్వారా అక్కడ ఉండే టెనెంట్స్తో మాట్లాడి ఒక వయా మీడియాగా దీన్ని రెంట్స్ పెంచిన దానివల్ల ఆ వచ్చే ఆదాయంతో ఆ వచ్చే ఆదాయంతో మేము వెల్ఫేర్కి వాడాలని చూస్తున్నాం. బిడ్డలకి చదువులు కావచ్చు, అలాగనే మహిళల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, టైలరింగ్ కావచ్చు, మిగతా ఏదైతే ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, దానిపైన కానీ దృష్టి పెడతా ఉన్నాం. అదే కాకుండా కొన్ని వేల ఎకరాలు కొన్ని వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయిన మాట ఒక పక్కన పెడితే, ఉండే ఉండే భూములు కానీ దాన్ని సద్వినియోగపరచకుండా డ్రై ల్యాండ్స్ అనుకోండి, వెట్ ల్యాండ్స్ ఉన్నాయి, వీటన్నిటిని కానీ ప్రాపర్ ఛానల్లో లీజ్ చేసి వచ్చే ఇన్కమ్ ఆ ఇన్స్టిట్యూషన్స్కి మరియు అక్కడ ఉండే ముస్లిం కమ్యూనిటీకి పేదవాళ్ల కోసం వాడే విధంగా ఏదైతే చంద్రబాబు గారి యొక్క ఆలోచన ఏమైతుందో, ఈ ఒక్క ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చే ప్రతి పైసా పేద ముస్లిమ్స్కి వెళ్ళాలి, పేద ముస్లిమ్స్ దీనివల్ల లాభపడాలి. ఈ ఆస్తులన్నీ ఒక విజన్తో ఇచ్చారు, ఒక లక్ష్యంతో ఇచ్చారు. ఈ ఆస్తులన్నీ దీని ద్వారా వచ్చే ఆస్తుల్ని అమ్ముకోవడానికి కాదు ఇచ్చింది. ఈ యొక్క ఆస్తుల్ని వినియోగించి, ఉపయోగించి, అభివృద్ధి చేసి వచ్చే ఆదాయాన్ని ఇన్స్టిట్యూషన్తో పాటు పేదలకి వాడాలి, చదువులకి వాడాలి, వితంతులకి వాడాలి, పేద బిడ్డల పెళ్ళిళ్ళకి వాడాలి, అనారోగ్యం ఉండే వాళ్ళకి వాడాలి. అయితే దురదృష్టం, ఈ ఆస్తులన్నీ ఉపయోగం లేని దానివల్ల ఆ మంచి ఆలోచనతో ఇచ్చిన ఆ పూర్వీకులు ఇచ్చిన దానికి వ్యర్థమైపోతూ ఉంది. దీని గురించి కానీ సీరియస్ డిస్కషన్ చేశాము, కమిటీస్ వేస్తున్నాము. ఏ జిల్లాకు ఆ జిల్లాకి మా మెంబర్స్ ద్వారా హెడ్ చేసి కమిటీస్ వేస్తున్నాము. అక్కడ ఉండే పరిస్థితులు నేను ఒక్కసారిగా యూనిలాటరల్గా అందరూ తప్పుడోళ్ళు అని చెప్పట్లేదు. వాళ్ళతో కలిసి వాళ్ళకుండే ఇబ్బందులేంటి, ఇక్కడ ఇన్కమ్ జనరేట్ చేయడానికి మీకుండే ఇబ్బంది ఏంటి, నీళ్లు లేవా, బోర్లు లేవా? ఇప్పుడు పదకొండు నెలలకి మనం బాడుక్కిస్తే పదకొండు నెలలు తీసుకున్నవాడు బోర్ ఎక్కడేస్తాడు? పదకొండు నెలలకి మనం అగ్రికల్చర్కి ఇక్కడ ఆ ముత్తవల్లీస్ కానీ ఏంటంటే పదకొండు నెలలు అయితే మా కంట్రోల్లో ఉంటుంది అనే ఒక ఆలోచనతో పదకొండు నెలలకి ఇస్తున్నప్పుడు ఆ తీసుకున్నవాడు దానిపైన ఎటువంటి అభివృద్ధి చేయట్లేదు. ఒక దాని బావి తవ్వుకోవాలా తోడు, లేదా ఒక బోర్ వేయాలా వేయడు. ఎందుకంటే పదకొండు నెలలకి అతను రెంట్ టైం అయిపోతుంది, లీజ్ టైం. సో కనీసం మూడు సంవత్సరాలకి దాన్ని పెంచి అక్కడ ఉండే వ్యక్తులు దాన్ని అభివృద్ధి చేసేది, దాన్ని వాటర్ వాటర్ సోర్సెస్ కావాల్సిన ఏర్పాట్లు చేస్తే అది ఫెర్టైల్ అవుతుంది. సో దాని గురించి ప్రత్యేకంగా మా సభ్యుల్ని హెడ్ చేసి ఒక్కొక్క జిల్లాకి పంపించి ఎలా వాళ్ళ యొక్క ఆలోచనలు అక్కడ ఉండే ఎవరైతే ముతవల్లీలు ఉన్నారో, కమిటీస్ ఉన్నాయో వాళ్ళ ఆలోచన తీసుకొని ఏం చేస్తే ఇక్కడ మా ఏ సపోర్ట్ ఇస్తే ఇక్కడ మీరు రెవెన్యూ జనరేట్ చేయగలుగుతారనేది దాని గురించి కానీ చర్చించాము. ఒక కమిటీస్ వేసి అన్ని అన్ని జిల్లాలకి ఎక్కడైతే ఎక్కువ ఆస్తులు ఉన్నాయో అక్కడ పంపి దాన్ని కానీ అభివృద్ధి చేసే పనులు చేస్తున్నాం.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును.
Doctor M Lakshmi Prasanna Reddy గారు అందించు వైద్య సేవలు: విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Seven zero one three eight zero triple nine six.